హలో నమస్తే, welcome to my Yatra dream vlog Swapna. అప్పుడప్పుడు మనము జర్నీ చేస్తూ ఉంటే మనకు కొత్త వాళ్ళు కలుస్తారు. అందులో ఒకరు నాకు ఈ ఆంటీ వేజయంతి ఆంటీ కలిసింది. చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా మాట్లాడింది. తనతో కలిసి మేము ఇలా Mini Tajmahal లాస్ట్లో చూసాము. అక్కడ ఔరంగాబాద్లో Mini Tajmahal నైట్ టైం ఇలా ఉంటుంది. సో ఇలా మాకు నైట్ అయిపోయింది, ఎందుకంటే మేము ఎక్కువ శాతం అక్కడనే ఉన్నాము ఎల్లోరా గుహలో. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. దాని తర్వాత మేము స్టేషన్కి వెళ్ళాలి. ఇలా ఔరంగాబాద్లో Mini Tajmahal చూసేసుకొని మేము స్టేషన్కి వెళ్ళాము. దానికన్నా ముందు ఇలా నేను మా బాబు ఆ ఆంటీని తీసుకొని మేము ఇలా వచ్చాము. నిజంగా ఆంటీ డే మొత్తం మాతో చాలా బాగుంది, చాలా ఎంటర్టైన్ చేసింది మమ్మల్ని బస్సులో. సో బస్సులో ఉన్న వాళ్ళం అందరం కలిసి మేమందరం Mini Tajmahal చూడడానికి వచ్చాము. సో నైట్ టైం ఇలా ఉంటుంది. మేము ఆగ్రాకి వెళ్ళాము, ఆ తాజ్మహల్ కూడా చూసాము, ఇక్కడ Mini Tajmahal చూసాము. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. డేలో వస్తే బాగుండు, కానీ మాకు డేలో దొరకలేదు, టైం అస్సలకి సరిపోలేదు. సో మా ట్రైన్ టైం అవుతుండే. ఇలా Mini Tajmahal ఇలా ఉంది, ఔరంగజేబ్ కట్టారు, చాలా బాగుంది. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది, దానంత కాకుండా ఓకే బాగుంది. ఇది నైట్ టైం ఎప్పుడు చూడలేదు. ఇలా ఉంది, చాలా బాగుంది. లోపల కూడా చాలా వరకు వెళ్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. క్లైమేట్ కూడా చాలా బాగుండే. ఇక నైట్ టైం అవుతుంది కాబట్టి మేము ఇక తిరిగి వెళ్ళాలని చూసాము. అక్కడ అందరూ చాలా వరకు ఫొటోస్ దిగుతుండే. సో ఇలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అందరు తీసుకొని వెళ్తుండే. మా బస్సులో ఉన్న వాళ్ళు చాలా వరకు అలసిపోయారు. సో ఇలా నేను కూడా ఆ ఆంటీ వేజయంతి ఆంటీకి ఫొటోస్ వీడియోస్ తీసిస్తున్నాను. ఆ ఆంటీ కూడా వచ్చారు. చాలా వరకు చెన్నై, బంగ్లాదేశ్, బెంగళూరు, ఇంకా కర్ణాటక, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మా బస్సులో ఉండే. వాళ్ళతో టైం స్పెండ్ చేసి చాలా బాగా అనిపించింది. ఈ ట్రిప్ ఇక్కడ నుంచే ఇదే లాస్ట్ మనకు. సో మీకు ఈ వీడియో ఎంతవరకు చూస్తే అంతవరకు నచ్చింది అనుకుంటున్నా. ఇలా చూడండి, ఆ తాజ్మహల్ అవుట్ సైడ్ ఇలా ఉంది. మీకు కూడా ఇది నచ్చుతుంది అనుకుంటున్నా. ఎల్లోరా కానీ ఇక్కడ Mini Tajmahalలో కానీ 15 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకు టికెట్స్ తాకదు, పెద్దలకి మాత్రం టికెట్స్ ఉంటాయి. సేమ్ అలానే ఉంటాయి టోకెన్. మీరు లైక్ కొట్టండి, లైక్ కొడితేనే కదా నాకు తెలిసేది మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని, నా వీడియోకి బూస్ట్ ఉంటుంది.
మీ ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ నేను అక్కడనే ఎల్లోరా గుహల ముందు తీసుకున్నాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు ఈ షిరిడి, కృష్ణేశ్వర్, ఇంకా Mini Tajmahal, ఎల్లోరా ట్రిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you, thanks for watching. Subscribe my channel, like, share, comment and subscribe. Bye.
Nobody ever knows. Nobody ever.